Hi viewers, welcome to Filmibeat. Siddhu Jonnalagadda హీరోగా నటించిన Telusu Kada సినిమా అక్టోబర్ పదిహేడవ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా ప్రచారంలో భాగంగా ఇటీవల నిర్వహించిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో ఓ మహిళా జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నపై వివాదం చెలరేగింది. రియల్ లైఫ్లో మీరు ఉమనైజరా అని సిద్ధును ప్రశ్నించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
సిద్ధు గారు, ఇప్పుడు మీరు చెప్పిన ఆన్సర్కి కానీ నీరజ మ్యామ్ చెప్పిన ఆన్సర్కి కానీ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
మ్యామ్,
ఒకేసారి yes yes no no so ఇద్దరు ఒకేసారి ఇద్దరిని ఒకేసారి లవ్ చేయడాన్ని ఏ అమ్మాయి యాక్సెప్ట్ చేయదు.
ఆన్సర్కి క్వశ్చన్ అండి, క్వశ్చన్కి ఆన్సర్ కాదు. okay,
అంటే ఇప్పుడున్న ప్లే బాయ్ కావచ్చు, ఉమనైజర్స్ కావచ్చు, వీళ్ళంతా మా బ్రాండ్ కరెక్ట్ అని ముద్ర వేయించుకుంటున్నారా లేడీస్ తోటి ఎండింగ్లో సినిమా క్లైమాక్స్లో?
మీరు సినిమా చూసిన తర్వాత మనం వెళ్ళి డిస్కస్.
ఒకసారి సిద్ధు గారు ఏమంటారు దీనికి?
లేదండి, మీరు ఏదో అనాలని నేను అడుగుతున్నారు, ఇది నేనేం అన్నా అండి, ఆవిడ చెప్పిందే కరెక్ట్. మీరు సినిమా చూసిన తర్వాత మనం మాట్లాడదామండి ఒకసారి.
ఓకే
రియల్ లైఫ్లో ఉమనైజరా మీరు?
Siddhu బాయ్,
ఏంటండి
రియల్ లైఫ్లో ఇద్దరిని ఒకేసారి లవ్ చేయడం కావచ్చు, అట్లా ఎప్పుడన్నా చేశారా టీనేజ్ నుంచి?
ఇది? నా సినిమా గురించి ఇంటర్వ్యూ అండి, నా పర్సనల్ ఇంటర్వ్యూ అండి ఇది?
ఓకే సిద్ధు గారు.
అయితే మంగళవారం నిర్వహించిన ప్రెస్ మీట్లో సిద్ధు ఈ అంశంపై స్పందించారు. చేతిలో మైకుంది కదా అని ఏది పడితే అది మాట్లాడటం సరికాదని సిద్ధు అన్నారు. ఇలాంటి ప్రశ్నలకు ఎలా స్పందించాలో నాకు అర్థం కాలేదు, అలా మాట్లాడటం చాలా డిస్రెస్పెక్ట్ఫుల్ అని ఆవేదన వ్యక్తం చేశారు. మైక్ ఉంది కదా అని ఇలాంటి ప్రశ్నలు అడగటం సరికాదు, ఇక నేను దీని మీద ఏమని స్పందించాలి, నేను ఇలాంటి విషయంలో డిస్కషన్ పెంచాలి అనుకోలేదని అసహనం వ్యక్తం చేశారు. ఆమె అన్న మాట నాకు వినిపించింది కానీ అప్పుడు పట్టించుకోలేదని తెలిపారు. వాటికి ఏం సమాధానం ఇవ్వగలం, అటువంటి ప్రశ్నలు అడగకూడదని వారికి వారే తెలుసుకోవాలని హితవు పలికారు. ఇక ఒక సినిమాలో అండర్ కవర్ పోలీస్ ఆఫీసర్గా ఉన్నంత మాత్రాన నిజ జీవితంలో కూడా అందర్నీ చంపుకుంటూ పోతామా? అలాగే ఒక సినిమాలో డ్రగ్ అడిక్ట్ అయినంత మాత్రాన నిజ జీవితంలో కూడా డ్రగ్స్ తీసుకుంటూ తిరుగుతారా? అది ఒక సినిమా. అలాగే మీ చేతిలో మైక్ ఉంది కదా, మేము సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నాం కదా అని ఇష్టం వచ్చిన ప్రశ్నలు అడగటం సరికాదని సిద్ధు అన్నారు. ఇక ఈ విషయాన్ని డిస్కస్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. నిజానికి ఆమె ఈ ప్రశ్న అడగడానికి కొద్దిసేపటి ముందే తమ ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వమని అడిగారు. సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత ఇలాంటి ప్రశ్న అడిగారంటే ఐదు నిమిషాల్లోనే ఆమె ఎలా మారిపోయిందో చూడండి అంటూ సిద్ధు అన్నారు. ఇక ప్రొడ్యూసర్ డబ్బులు పెడుతున్నారు కదా, హీరో అన్నింటికీ ఆన్సర్ ఇస్తాడు అనుకుని ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారనిపిస్తోంది అని Siddhu Jonnalagadda చెప్పుకొచ్చారు. అయితే ఇలాంటి ప్రశ్న సిద్ధుకి కొత్త కాదు. గతంలో డీజే టిల్లు సినిమా ప్రమోషన్లలో భాగంగా కూడా ఒక ప్రముఖ ఛానల్కు చెందిన దేవి నాగవల్లి అనే ఒక యాంకర్ కూడా సిద్ధును ఇదే ప్రశ్న అడిగారు. ఆ ఇంటర్వ్యూలో ఓపికతో తానేంటో వివరించారు సిద్ధు. అయితే ఇప్పుడు మరో జర్నలిస్ట్ నుంచి కూడా అదే ప్రశ్న రావడంతో కాస్త అసహనం వ్యక్తం చేశారు. మొత్తానికి ఇలాంటి ప్రశ్నలు అడిగేవారికి చెక్ పెట్టాల్సిన అవసరం ఉందని, అలాగే ఇలాంటి వారందరికీ మా మంచక్కే కరెక్ట్ అని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే గత మూడు వారాల క్రితం మంచు లక్ష్మికి కూడా సీనియర్ జర్నలిస్ట్ మూర్తి నుంచి ఇలాంటి వ్యక్తిగత ప్రశ్న ఎదురైంది. అయితే దానికి మంచు లక్ష్మి ఘాటుగా స్పందించడంతో పాటు తనని అవమానించినందుకు మూర్తి వెంటనే క్షమాపణ చెప్పాలని ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేశారు. దెబ్బకి ఏం చేయాలో తోచని సదరు సీనియర్ జర్నలిస్ట్ మంచువారమ్మాయికి క్షమాపణ చెప్పారు.